Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మెంతికూర పప్పు సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో రైస్లోకి, చపాతీ, సంగటి ఇలా దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. మరి let's start the video. First ఒక టీ గ్లాస్ అంత కందిపప్పును వాటర్ పోసి నానబెట్టుకోవాలి. కందిపప్పు బాగా నానితేనే మనకు పప్పు అనేది బాగా ఉడుకుతుందండి. ఇలా పప్పు మునిగేంత వరకు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మినిమం థర్టీ మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి, అప్పుడే పప్పు అనేది బాగుంటుంది అనమాట టేస్ట్. ఒక కట్ట మెంతికూరని ఇలా బాగా కట్ చేసుకొని ఎక్కువ వాటర్లో వేసి టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలండి. మెంతికూరలో ఇసుక ఎక్కువగా ఉంటుంది. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న కందిపప్పుని రెండుసార్లు బాగా క్లీన్ చేసి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మెంతి కూరని వేసుకోవాలి. మెంతి కూరని మనం వాటర్లో వేసి క్లీన్ చేసినప్పుడు మనం వాటర్ ఏమాత్రం కదిలించకుండా పైన ఉన్న ఆకుకూరను మాత్రమే క్లీన్ చేస్తే ఇసుక మొత్తం కూడా కింద ఉండిపోతుందండి. ఇలా మనం తీసుకున్న మెంతికూర మొత్తం కూడా ప్రెషర్ కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టొమాటోని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇలా సగం ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత సెవెన్ టు సిక్స్ వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ మెంతికూర పప్పుకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేస్తే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. పావు టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. లెమన్ సైజ్ అంతా చింతపండు. మనం పప్పు విజిల్ పెట్టినప్పుడు పొంగకుండా ఉండడానికి మనం వన్ టేబుల్ స్పూన్ కంటే తక్కువగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలా వేస్తే పొంగిపోకుండా ఉంటుంది. మెంతికూర పప్పుకి ఎండుమిర్చి వేస్తేనే చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఒక పది ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే మాత్రం పొంగిపోతుంది.
ఒకసారి ఇలా బాగా కలిపేసుకుంటే మనం వేసినవన్నీ కూడా నీట్గా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలి. ఫోర్ విజిల్స్ అయితే పప్పు చక్కగా ఉడికిపోతుందండి. కుక్కర్ ఫోర్ విజిల్స్ అయిపోయిందండి. ఇందులో ఉన్న స్టీమ్ మొత్తం కూడా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసేసి పప్పు గుత్తి తీసుకుని బాగా రుద్దేసేయాలన్నమాట. చూసారు కదా, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుంటే ఈ వాటర్ పప్పు చారులాగా పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. పప్పు రసం అని చాలా బాగుంటుంది. వాటర్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం నీట్గా రుబ్బేసుకోవాలి. ఇలా పప్పు అంతా కూడా నీట్గా రుద్దేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలండి. తిరమాత వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు, కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసి పోపు అంతా కూడా ఇలా పప్పులో వేసేసుకోవాలి. కొంచెం పోపు మనం కొద్దిగా పప్పుచారు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, సో అందులో కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక్కసారి ఇలా పప్పుచారు కొద్దిగా ఇలా పోస్తే మనకి పప్పు గుత్తి అనేది నీట్గా క్లీన్ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్. ఇలా చేసుకుంటే మెంతికూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా ఉండే మెంతికూర పప్పు రెడీ. చాలా చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అన్నం, చపాతీ, రోటీ, సంగటి దేనిలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు నేను ఎప్పుడు మెంతికూర పప్పు చేసినా ఇలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే మెంతికూర పప్పు రెడీ.
అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.